ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత. అయితే అర్జునుడు ఏమని చెప్పాడు? ఓ కృష్ణ, నేను యుద్ధం యొక్క ప్రారంభమునందు నేను ఎవరెవరితో పోరు సల్పాలో అటువంటి యుద్ధము చేయడానికి కోరిక కలిగి ఇక్కడికి వచ్చినటువంటి వారిని వారందరినీ కూడా ఎక్కడ నుండి నేను చక్కగా చూడగలుగుతాను, ఆ చూడగలిగినటువంటి ప్రదేశానికి అంటే రెండు సేనల మధ్యలో అక్కడ నా యొక్క రథాన్ని నిలబెట్టండి అని చెప్పాడు. అంటే శత్రువులతో శత్రువులతోటి తలపడడానికి ముందుగా శత్రుపక్షంలో ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, వారంతా కూడా ఏ ప్రకారంగా ఉన్నారు అంతా గమనించడం అనేటువంటిది ఉత్తమ యోధుని యొక్క లక్షణం కదా. అలాగనే అర్జునుడు కూడా వాళ్ళనందరినీ కూడా చక్కగా చూడడం కోసం రథాన్ని రెండు సేనల మధ్యకు కూడా తీసుకుపొమ్మని శ్రీకృష్ణ పరమాత్మకు తెలియజేశాడు. అయితే ఇక్కడ అచ్యుత అన్నప్పుడు ఏమని, రథం స్థాపయమేచ్యుత, అక్కడికి తీసుకెళ్ళమని చెప్పాడు. అచ్యుత అంటే చ్యుతి లేనటువంటి వాడు, జారనటువంటి వాడు, స్థిరమైన వాడు. అచ్యుతుడు చ్యుతి లేనటువంటి వాడు అంటే నాశము లేనటువంటి వాడు, లేకపోతే స్వస్వరూపము నుండి తనదైనటువంటి స్థిర స్వరూపము నుండి ఎప్పటికీ చలింపనటువంటి వాడు అనే కదా అర్థం. లేకపోతే తనను ఆశ్రయించినటువంటి వారిని సంసార సముద్రమున చ్యుతి నొందింపకుండా చూచేటువంటి వాడు అనే అర్థం కూడా చెప్పవచ్చు. ఎందుకు? ఎవరైతే ఈ యొక్క సంసారము అనేటువంటి శారీరక రాకపోకలు వేసుకొని శరీ జననము అనేటువంటి దాని ద్వారా దేహాన్ని ధరించుకొని అవస్థలు పడుతూ ముసలితనముతో అమరే అతి వ్యాధులతోటి కూడా కొంతకాలానికి మరణం చెంది మళ్ళీ వచ్చి మళ్ళీ పోయేటువంటి సంసార సముద్రమున ఈ యొక్క శారీరక రాకపోకలు అనేటువంటి దాని యందు అది శాశ్వతంగా నివారింపబడాలి అంటే ఈ యొక్క పరమాత్మను ఆశ్రయించినటువంటి వారు మళ్ళీ కూడా సంసారమున పడరు. అంటే వారిని చ్యుతి నొందింపకుండా మళ్ళీ జననము పుట్టుక అనేటువంటి స్థితిని పొందింపకుండా చూసేటువంటి వాడు అనేటువంటి అర్థం కూడా చెప్పవచ్చు కదా. అంటే తమ తమ యొక్క ఆధ్యాత్మిక సాధనల యందు ఎవరైతే దైవ స్థితిని తెలిసి దైవత్వాన్ని పొందాలి అని ఏ ఆధ్యాత్మిక అధిదైవక అధిభౌతికమైనటువంటి తాపత్రయాల నుండి విడివడిపోవాలని ఈ ఆధ్యాత్మిక పారమార్థికమైనటువంటి సాధనలను చేసేటువంటి వారికి ఏమాత్రము కూడా జారనటువంటి మరి అక్కడ నుండి చ్యుతి లేనటువంటి వారు మాత్రమే ఆ అచ్యుతుణ్ణి చేరగలుగుతారు. కాబట్టి అచ్యుతుణ్ణి చేరాలి అని తలంచేటువంటి వారు తమ యొక్క సాధనల యందు ఎలాంటి చ్యుతి లోపము అంటే ఏ యొక్క దైవిక స్థితి నుండి మళ్ళీ కూడా దృశ్య వస్తువుకి దిగజారకుండా ఉండేటువంటి బుద్ధి అనేది లేకుండా అటువంటి చ్యుతి దిగజారిపోవడము, తక్కువ స్థితికి జారిపోవడము అనేటువంటి స్థితి లేకుండా లోపము కలుగనీయకుండా ఎవరికి వారే సాధనల యందు చూసుకోవాలి అని చెబుతూ యోత్సమానాన వేక్షేహం యయేతేత్ర సమాగతాః దాత్తరాష్ట్రస్య దుర్బుద్ధేర్యుద్ధే ప్రియ చికీర్షవః. అయితే దుష్టబుద్ధి కలిగినటువంటి దుర్యోధనునకు యుద్ధమున ప్రియాన్ని చేయాలి అని ఇక్కడ చేరి ఉన్నటువంటి యోధులందరినీ చూస్తాను అన్నాడు. అసలు దుష్టత్వంతో నిండిపోయిన దుర్యోధనుడికి ఈ యుద్ధంలో ఆ దుర్యోధనుని పక్షాన నిలబడి దుర్యోధనునికి ఇష్టాన్ని నెరవేర్చాలి, దుర్యోధన పక్షాన మరి మాతో తలపడడానికి శత్రువులుగా మమ్మల్ని పరిగణించి మాతో యుద్ధానికి తలపడడానికి ఎవరెవరైతే దుర్యోధనునికి ఇష్టాన్ని నెరవేర్చాలి అని అని ఎంచి ఇక్కడ చేరి ఉన్నటువంటి యుద్ధానికి సిద్ధమైనటువంటి యోధులను నేను చూస్తాను. అంటే ఇక్కడ దుష్టబుద్ధి కలిగినటువంటి దుర్యోధనునకు అన్నప్పుడు దుర్బుద్ధేహి, దుర్యోధనుడు పాండవులకు ఇదివరలో ఎన్నో అపచారాలు చేసి ఉన్నాడు. అంటే చిట్ట చివరకు న్యాయంగా వారికి దక్కవలసినటువంటి రాజ్యాన్ని కూడా లాక్కొని నానా హింసలు పెట్టజొచ్చాడు. ఎందుకు అంటే దుర్యోధనుడు బాల్యంలోనే భీమునకు విషాహారం ఇచ్చాడు. వారిని వాళ్ళ అంతఃపురంలో ఉండనివ్వలేదు, వాళ్ళకి సరి అయినటువంటి అన్నపానీయాలు అన్నపానీయాలు అందనివ్వలేదు, వారిని తమతో సమానంగా చూడనివ్వలేదు, విద్యాభ్యాసంలో వ్యత్యాసమే చూపిస్తూ వచ్చాడు. ఆశ్రమంలో కూడా ఇబ్బందే పెట్టారు, అనేక ప్రమాదాలకు గురి చేశారు, లక్క ఇంటిలో పంపి వారిని కాల్చివేయాలి అని చూశారు. చిట్ట చివరకు మరి రాజ్యాన్ని ఇవ్వను అని తన భార్యను అవమానించి ఈ విధంగా అనేక అనేక అవమానాలను ఎల్లప్పుడూ కూడా చూపిస్తూ వారిపై ఎల్లప్పుడూ పగను కసిని సాధించాలి అనే విషయంతో పాండవులకి ఇదివరకు ఎన్నో ఎన్నో అపచారాలు దుర్యోధనుడు చేసి ఉన్నాడు.
మరి ఇక ఆ వనవాసం తర్వాత కూడా రాజ్యాన్ని వాళ్ళు మరి జూదము అనేటువంటి పేరుతో లాగివేశారు. లాగివేసి వారిని వనవాసానికి పంపారు. అక్కడ కూడా వారిని ప్రశాంతంగా ఉండనివ్వల. అంతేకాదు, ఇంకా అజ్ఞాతవాసంలో కూడా వారిని కనుక్కొని మళ్ళీ వనవాసాలకు పంపాలి అనేటువంటి దానితో అనేక ఉత్పాతాలు కలగజేసి అనేక ఇబ్బందులను కలిగించి వాళ్ళు పడ్డారు. ఈ విధంగా చిట్ట చివరకు న్యాయంగా వారికి వనవాసానంతరం జ వనవాసం అయిపోయిన తర్వాత వారికి రావలసినటువంటి రాజ్యాన్ని కూడా లాక్కొని నానా హింసలు పెట్ట పెట్టారు. ఇదంతా కూడా మనసున నిండిపోయి ఉన్నది అర్జునునికి. ఆ అర్జునుడు అందుకే అతన్ని దుర్బుద్ధి అని అనుకున్నాడు, అన్నాడు. ఏమని? అర్జునుడు అతన్ని దుర్బుద్ధి అని పేర్కొన్నాడు. బుద్ధి నాశాత్ ప్రణశ్యతి, బుద్ధి చెడిందనుకో మనుజుడు నశించిపోతాడు అని గీత యందు భగవానుడు చాలాసార్లు తెలిపి ఉన్నారు కదా. దీనిని బట్టి దుర్యోధనుడుకు ముందు కలగబోయేటువంటి నాశము ప్రారంభమునందే దుర్బుద్ధి అనేటువంటి పదము చేత సూచించబడింది అని కూడా మనం ఊహించవచ్చు కదా. ఇంకా కూడా ఎవరెవరి బుద్ధి శుద్ధత్వము లేకుండా అవగుణాలతోటి కూడి ఉంటుందో అటువంటి వారు జీవిత రంగమున దుర్యోధనులలాగానే కీర్తి నాశించిపోతుంది. మరి జయం అనేటువంటిది ఎప్పటికీ విజయాన్ని పొందలేరు. అపయశస్సు, అపజయము, వినాశము తప్పకుండా పొందుతారు. అందుకే సద్బుద్ధినే ఆశ్రయించాలి. కానీ విజయాన్ని పొందాలి అంటే సద్బుద్ధినే ఆశ్రయించాలి, దుర్బుద్ధినైతే కానే కాదు కదా. ప్రియ చికీర్షవ, దుష్టశీలుడైనటువంటి దుర్యోధనుడికి, అంత దుష్టగుణాలతో నిండిపోయినటువంటి దుర్యోధనుడికి ప్రియం చేయాలని, అతనికి విజయం చేకూరాలని తలంచి తలంచినటువంటి వారందరూ కూడా యుద్ధంలో నశించిపోయారు, చచ్చిపోయారు. పాపాన్ని ప్రోత్సహించడం కూడా మహాపాపమే కదా. కాబట్టి దుర్యోధనులలాగానే దుర్బుద్ధిని ఆశ్రయించడం అనేటువంటిది అతని పక్షం వారిలాగానే దానిని ప్రోత్సహించడం కానీ ఎవ్వరికి ఎప్పటికీ తగనే తగదు. అంటే అంత దుష్టత్వం కలిగినటువంటి మూర్ఖుని యొక్క పద్ధతి వానిని ఏ విధంగా అయినా సరే అటువంటి వానిని సమాధాన పెట్టడం అనేటువంటిది ఎవరికీ సాధ్యము కాదు అనేటువంటి విషయంలో భర్తృహరి గారు ఈ విధంగా తెలియజేసి ఉన్నారు. మకరముఖాంతరస్థమగుమాని బెకలింపవచ్చు, బాయక జలదూర్మికానికరమైన మహోదది దాటవచ్చు, మస్తకమున భూవు దండవలె సర్పమునైన భరింపవచ్చు, మచ్చిక ఘటించి మూర్ఖ జన చిత్తము దెల్పన సాధ్యమేరికిన్. అంటే ముసలి నోటిలోని కోరల నడుమున ఉన్నటువంటి ముత్యాలనైనా సరే ప్రయత్నించి బయటకు తీయవచ్చు. ఇంకా పెద్ద పెద్ద అలలు కలిగినటువంటి సముద్రంలోనైనా సరే కూడా ఈదుకొని మరీ దాటవచ్చు. అంటే అసాధ్యమైనటువంటి విషయాలనైనా సరే సాధించవచ్చు. కోపము చేత బుసగొట్టేటువంటి పామునైనా సరే పూలదండలాగా శిరముపై అందంగా అలంకరించుకోవచ్చు. కానీ దురాగ్రహము చేత, పూర్తి ఆగ్రహవశము చేత మూఢుడు, మూర్ఖుడు, దుష్టుడు అయినటువంటి వాని యొక్క మనసును సమాధాన పెట్టడం అనేటువంటిది ఎవ్వరికీ సాధ్యం కాదు కదా. అందుకే దుష్టశీలుడైనటువంటి దుర్యోధనుడు అనేకమైనటువంటి అపచారాలు పాండవుల పట్ల చేశాడు. కాబట్టి ఇక అటువంటి దుష్టమైనటువంటి దుర్బుద్ధి అయిన దుర్యోధనులలాగానే అతను అటువంటి వారిని ఆశ్రయించడం కానీ, అంటే దుష్టత్వంతో, మూర్ఖత్వంతో, మొండితనంతో దురాగ్రహం కలిగినటువంటి వారిని ఆశ్రయించడం కానీ, అతని పక్షం వారిలాగానే దానిని పో మరి ప్రోత్సహించడం కానీ ఎప్పటికీ తగదు. ఎందుకు అంటే అటు వానికి ఎటువంటి స్థితి ఫలితము ఎదురైందో వానిని ఆశ్రయించినటువంటి వానికి, వానిని ప్రోత్సహించిన వానికి కూడా అదే ఫలితం ఎదురవుతుంది. అయితే ఇక్కడ అర్జునుని యొక్క మాటలను విన్నాడు ఎవరు? పరమాత్మ. ఏమని అన్నాడు? ఎవరెవరైతే ఈ దుర్బుద్ధి అయినటువంటి దుర్యోధనునికి ఇష్టం నెరవేర్చాలని ఆయన యొక్క మరి అతని తరపు యుద్ధం చేయడానికి వచ్చినటువంటి యోధులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ నేను చూస్తాను, ఈ రథాన్ని ఇరు సేనల మధ్యలో కూడా నిలుపు అని పరమాత్మని వేడుకున్నప్పుడు అప్పుడు పరమాత్మ ఏమి చేశాడు అంటే, ఏవముక్తో హృషికేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం భీష్మద్రోణ ప్రముఖత సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురునితి. సం ఇక సంజయుడు చెప్తూ ఉన్నాడు, ఓ ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు ఇలా చెప్పాడు కదా, ఇరు సేనల మధ్య కూడా దుర్యోధనుడికి ప్రియాన్ని చేయాలి అని వచ్చి ఉన్నటువంటి సమరోత్సాహులై నిలబడి ఉన్న యోధులను నేను చూస్తాను. నా యొక్క రథాన్ని తీసుకెళ్ళి రెండు సేనల మధ్యలో కూడా నిలబెట్టు, యుద్ధ ప్రముఖులు ఎవరెవరో అటు ఎంతమందో ఇటు ఎంతమందో తెలి చూస్తాను అని అడగగా, అప్పుడు ఆ యొక్క శ్రీకృష్ణుడు ఏం చేశాడు? ఉత్తమమైనటువంటి ఆ రథాన్ని రెండు సేనల మధ్య కూడా, అంటే భీష్మద్రోణులకు, ఎల్ల రాజులకు, ఇంకా వారి వెనక వారి ప్రక్కన ఉన్నటువంటి మహామహా ప్రముఖులైనటువంటి రాజులకు ఎదురుగా నిలిపాడు. నిలిపి, అర్జున, ఇదిగో ఇక్కడ చుట్టూ చేరి ఉన్నటువంటి కౌరవ సైన్యాన్ని చూస్తానన్నావు కదా, చూడు అని చెప్పాడు. అంటే ఏమని? గుడాకేశ ఏమముక్తో హృషికేశో గుడాకేశేన భారత. అంటే గుడాకేశ అంటే నిద్రను జయించినటువంటి వాడు, అంటే తమస్సుని అజ్ఞానాన్ని వదిలివేసిన వాడు, తమో గుణాన్ని నిర్జించినటువంటి వాడు. గుడాకేశ అంటే అతి జాగ్రత్తుడు, అతి జాగరూకుడు అనేటువంటి అర్థమే స్ఫురిస్తుంది. అందుకు కాబట్టే ఆధ్యాత్మ బోధ యొక్క శ్రవణానికి ఏకాగ్రత, ప్రమాదరాహిత్యము అనేటువంటివి అత్యంతమైనటువంటి అవసరాలు. ఏ విధంగా ఉండాలి ఆధ్యాత్మ బోధ యొక్క శ్రవణానికి, ఈ గీతాజ్ఞాన శ్రవణానికి కూడా ఎటువంటి శ్రద్ధ ఉండాలి అంటే ఏకాగ్రత, తనదైనటువంటి దృష్టి ఏకమై ఉండాలి, ఊర్ధ్వమున ఉండాలి, బోధ యొక్క అగ్రభాగాన్ని అనుసరిస్తూ ఉండాలి. అంతేకాదు ప్రమాదరాహిత్యము, ప్రమాదము లేనటువంటి స్థితిలో తాను దానిని ఏకాగ్రతగా అనుష్ఠానం చేయాలి. ఇవి చాలా అత్యంత అవసరాలు. అటువంటి సల్లక్షణాలు కలిగినటువంటిదే గీతాబోధ రూపంలో ఉన్నటువంటి పరమార్థ విద్యను శ్రవణం చేయుచూ ఉన్నటువంటి చేయనున్నటువంటి అర్జునుని యందు కూడా అటువంటి లక్షణాలన్నీ ఉన్నవని గుడాకేశ అని సంబోధించాడు పరమాత్మ. ఆ పదం గుడాకేశ అనేటువంటి పదం నిరూపిస్తూ ఉన్నది. కాబట్టి కురూన్ అంటే కౌరవులను చూడు, ఓ అర్జున ఈ కౌరవులను చూడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి చెప్పారు. కౌరవులందరూ కూడా అర్జునుడుకు అతి సమీప బంధువులే. కాబట్టి ఏ స్వజనాన్నైతే చూశాడో, ఎందుకు ఆయన ఎదురుగా ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్నటువంటి శత్రుపక్షంలో ఉన్నటువంటి కౌరవ పక్షంలో ఉన్నటువంటి వారంతా కూడా అర్జునుడికి తన సమీప బంధువులే, తన దగ్గర బంధువులే, ఆత్మీయులే. కావున ఏ స్వజనాన్ని చూసి ఏ యొక్క తన బంధుజనులను చూసిన అర్జునుని యొక్క చిత్తము మరి శోకముతో శోక సంవిఘ్నం కాక కాబోతుందో అటువంటి వారి కట్టెదుటనే పరమాత్మ రథాన్ని నిలబెట్టారు.
అక్కడ ఎవరున్నారు? ద్రోణాచార్యుడు, భీష్మాచార్యుడు చార్యుడు, శల్యుడు, ఇంకా మిగతా కృపాచార్యుడు, అశ్వత్థామ, ఇటువంటి వారంతా కూడా అక్కడ నిలబడి ఉన్నారు. గీతోపదేశానికైతే క్షేత్రము ఇక్కడే తయారైంది కదా. ఎందుకు అంటే రథము అక్కడ నిలపడం ద్వారా గీతాశాస్త్రము అనేటువంటిది ఆవిర్భవించడానికి అనువైనటువంటి పరిస్థితిలో శ్రీకృష్ణుడు అర్జునుడిని ప్రవేశపెడుతూ ఉన్నారు. గీత యొక్క ఆవిర్భావము సర్వజీవుల యొక్క మహద్భాగ్యమే అవుతూ ఉన్నది కదా. శ్రీకృష్ణుని ఆ వాక్యం విని అర్జునుడు ఏమి చేశాడు? ఆ విషయాన్ని గురించి సంజయుడు ధృతరాష్ట్రుడితో ఏమి చెప్తూ ఉన్నాడు? తత్రాపశ్యన్ స్థితాన్ పార్థః పితృనధ పితామహాన్ ఆచార్యాన్ మాతులాన్ భ్రాతృన్ పుత్రాన్ పౌత్రాన్ సఖీంస్తదా స్వసురాన్ సుహృదశ్చైవ సేనయోరుభయోరపి. ఆ తర్వాత ఇక అర్జునుడు రెండు సేనల యందు నిలిచి ఉన్నటువంటి తండ్రులైనటువంటి వారిని, తండ్రి వరుసల్లో తాతలైనటువంటి వారిని, గురువులతో సమానులు గురువులైనటువంటి వారిని, మేనమామలను అన్నదమ్ముల వరుసల్లో ఉన్నవారిని, కొడుకుల వరుసల్లో ఉన్నవారిని, మనుమల వరుసల్లో ఉన్నటువంటి వారిని, స్నేహితులను, మామలను, తమకు మంచి కోరేటువంటి హితైషులను అందరినీ చూశాడు. ఇక్కడ తండ్రుల వరుసల్లో ఉన్నటువంటి వారు భూరిశ్రవుడు మొదలైనటువంటి వారు, తాతలు భీష్ముడు, ఇంకా కొంతమంది బాహ్లికుడు, వీళ్ళు గురువులు ద్రోణాచార్యులు, కృపాచార్యుడు మొదలైనటువంటి వారు, మేనమామలు శల్యుడు ఇంకా ఉన్నారు, అన్నదమ్ములు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, వీరంతా కూడా అన్నదమ్ములే కదా. కౌరవ సైన్యం కౌరవులంతా నూరుగురు కొడుకులు దుర్యోధన పుత్రుడైనటువంటి లక్ష్మణుడు మొదలైనటువంటి వారు కొడుకు వరుసలో ఉన్నవారే కదా. మనుమలు లక్ష్మణపుత్రుడు మొదలైన వారు, స్నేహితులైతే అశ్వత్థామ మొదలైన వారు. వీరంతా ఒకే గురుకులంలో అస్త్రశస్త్ర విద్యలన్నీ నేర్చినటువంటి సహపాఠకులు. మామలు ద్రుపదుడు మొదలైనటువంటి వారు ఉన్నారు, హితైషులు కృతవర్మ మొదలైన వారు ఉన్నారు. ఈ ఉభయసేనల యందు అటువైపు చూసినా ఇటువైపు చూసినా కూడా ఈ సైన్యమంతా తన సొంత జనమే. ఆ జనాలనందరినీ చూసినటువంటి అర్జునుడు మొత్తం వివరంగా చూశాడు. చూసి ఏమంటున్నాడు అంటే ఈ ప్రకారంగానే రెండు పక్షాలలో ఉన్నటువంటి సైనికులను చూశాడు. ఆ తర్వాత అర్జునుడు ఏమి చేశాడు అంటే తాన్ సమీక్ష స కౌంతేయ సర్వాన్ బంధూనవస్థితాన్ కృపయా పరయావిష్టో విషీదన్నిదమబ్రవీత్. అర్జునుడు యుద్ధభూమి యందు నిలబడి ఉన్న ఆ బంధువులనందరినీ కూడా బాగా పరికి పరికించాడు.
దయతో అతని హృదయం ఆర్ద్రమైపోయింది. దయార్ద్ర హృదయుడైపోయాడు. దుఃఖిస్తూ ఉన్నాడు. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి వారంతా తన బంధువులే. తండ్రులైన వారు, తాతలైన వారు, గురువులైన వారు, మేనమా మా మామలైన వారు, పుత్రుల వసవారు, స్నేహితులు, హితైషులు, ఇక ఇటువంటి వారుడు అంతా తన యొక్క స్వజనమే కదా. వారినందరినీ చూసి అతని హృదయం దయార్ద్రతతో నిండిపోయింది, దుఃఖం కమ్ముకొన్నది. అంటే ఎట్లా అంటే కృప, అతనిది కృపతో దయతో నిండిపోయింది. కరుణ, పూర్తి జాలి కలిగింది, కనికరంతో కూడినటువంటి విషయంతో నిండిపోయాడు. అది నిజంగా కూడా విచారించి విచారించి చూస్తే అది గొప్పదైనటువంటి సుగుణమే. కానీ అక్కడ చూపించవలసినటువంటి సుగుణమైతే కాదు. అది చూపవలసినటువంటి చోట చూపించినప్పుడు మాత్రమే ఆ కనికరము, కరుణ, జాలి, కృప అనేటువంటి గొప్ప సుగుణము అది ఎక్కడ చూపాలో అక్కడ చూపించినప్పుడు మాత్రమే అది శోభిస్తుంది. కానీ ఇప్పుడు యుద్ధ సమయంలో ఆయన చూపించకూడనటువంటి ప్రదేశంలో ఆయనకి ఈ యొక్క జాలి, కరుణ, దయ, బాధ అనేటువంటి సుగుణం అనేటువంటిది ఆయనకు ఉత్పన్నమైంది. ఇక ఆ ధర్మానికి ఈయకొనినప్పుడు కౌరవులపై అర్జునుడు కనికరం గలవాడే అయ్యాడు. ఏ విధంగా అంటే పూర్తి అధర్మంతో నిండిపోయినటువంటి కౌరవుల పట్ల కూడా అతనికి జాలి వేసింది, దయ కలిగింది. వీరినే కదా నేను చంపవలసింది, ఇప్పుడు నేను వదలవలసిన బాణాలు నా స్వజనుల మీదే నేను వదులుకుంటున్నాను అనేటువంటి జాలి కలిగింది. అర్జునుడు అందరి పట్ల కనికరం కలిగినటువంటి వాడే అయ్యాడు. వీరంతా ఎందుకయ్యాడు అంటే వీరంతా నావారు, వీరంతా కూడా నా బంధువులు, వీరు నావారు నా బంధువులు అనేటువంటి మమత్వ బుద్ధి, ఈ మమత్వము అనేటువంటి బుద్ధి అతనికి ఉత్పన్నమైంది. ఈ నావారైన నా బంధువులైనటువంటి వీరిని నేను ఎలా చంపుతాను అనే దిగులు కూడా కలిగింది. కలిగి నేను ఇప్పుడు వీరిని చంపడానికే నేను ఇంత యుద్ధ సంరంభము అనేటువంటిది కలిగించుకొని మరి కూడా వీరందరినీ చంపడానికి ఉద్యుక్తుడనై ఇక్కడికి యుద్ధం చేయడానికి ఇక్కడికి వచ్చాను అని దిగులు కలిగింది. కలిగి క్షత్రియుడైనటువంటి అర్జునునికి ఆ యుద్ధ సమయంలో, ఇంకా యుద్ధం ప్రారంభం కాబోయేటువంటి సమయంలో ఆ ఆ సుగుణం అనేటువంటిది శోభించాల. ఎందుకు? అప్పుడు దయ కలిగితే ఆయన యుద్ధం చేయలేడు. అప్పుడు చూపవలసినటువంటి ఆ దయ జాలి అనేటువంటి సుగుణాలు అక్కడైతే అసలు శోభించ శోభాయుక్తము అనేటువంటిది కానే కాదు. ఎలాగంటే ఆ కృపను చూపరాని వారిపై చూపడానికి, చూపకూడని సమయంలో చూపడానికి అతడు ప్రారంభించాడు. ఎందుకు అంటే ఆయన ఆ జాలిని, ఆ దయను, ఆ కృపను చూపరాని వారిపై చూపడానికి ప్రయత్నిస్తున్నాడు. వారు ఎటువంటి వారు? వీరి యొక్క పాండవుల యొక్క జీవన పర్యంతము వాళ్ళు వీళ్లకు యొగ్గులు చేస్తూ, ఇబ్బంది పెడుతూ, ప్రమాదాలు కల్పిస్తూ, నానా రకాలుగా హింసని చేస్తూనే ఉన్నారు. అటువంటి వారి పట్ల కృపను చూపుతూ ఉన్నాడు. అంటే వారు కృపను చూపటానికి అర్హత లేనటువంటి వారిపై కృపను చూపిస్తూ ఉన్నాడు. అంతేకాదు, చూపదగని సమయంలో, అది ముందుగానో తర్వాతో కాదు, యుద్ధం మరి కాసేపటికి మరి కింద అందరూ యుద్ధంలో అంతా సిద్ధమై సన్నద్ధమై నిలబడి ఉండి మరు క్షణంలో యుద్ధం జరగబోతుంది అన్న సమయంలో ఆయనకు మరి దయ అనేటువంటిది ఉత్పన్నమైనది. ఆ సమయంలో ఆయన దయ కనికరము అనేటువంటిది చూపకూడదు. అందుకే చూపకూడనటువంటి వారి మీద చూపాడు. చూపకూడని సమయంలో కూడా అతనికి ఆ యొక్క సుగుణం అనేటువంటిది ప్రారంభించింది. ఈ దోషాన్నే అంటే చూప రానటువంటి వారి మీద కృపను చూపడం, చూపదగని సమయంలో కృపను చూపడం అతడు ఎప్పుడైతే ప్రారంభించాడో ఈ దోషము ఈ అది దోషయుక్తమైనది. ఈ దోషాన్ని గీతా తత్వ ప్రబోధము చేత శ్రీకృష్ణమూర్తి అర్జునుని యొక్క హృదయం నుండి పూర్తి తొలగిస్తూ ఉన్నారు. ఎలాగంటే విషీధన్ అంటే దుఃఖిస్తూ అని చెప్పడం వలన ఎంతటి శారీరక బలం కలిగి ఉన్నప్పటికీ కూడా, భౌతికమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఆ జ్ఞానము అంటే అవిద్య అనేది గనక తొలగలేదనుకో మనుజుడు ఒక్క క్షణంలో కృంగిపోతాడు అని రుజువవుతున్నది. ఎందుకు అంటే ఆయనకి ఆ అర్జునుడికి ఎంత శారీరక బలం ఉన్నది, ఎటువంటి దానిని కూడా ఒంటరిగా దానిని ఎదుర్కోగలిగినటువంటి భౌతికమైన శక్తి సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఒక్క క్షణంలో నీరసించిపోయి కృంగిపోతాడు అనేటువంటిది ఏ విధంగా అంటే ఆ అజ్ఞానము తొలగకపోతే మనుజుడైనటువంటి వాడు ఒక్క క్షణములోనే ఇలాగా జారిపోతాడు అనేటువంటి విషయం రుజువవుతూ ఉన్నది.
అర్జునుడు ఎటువంటి వాడు? మహాశక్తివంతుడు, పెక్కు దివ్యములైనటువంటి అస్త్రశస్త్రాలు కలిగినటువంటి వాడు. అనేక పాశుపతాస్త్రాలు లాంటి దేవతల దగ్గర నుండి ఈ దివ్య రథాలు, ధనసు ఇవన్నీ కూడా దివ్య పురుషుల నుండి సాధించుకున్నవాడు. ఆయన యొక్క తపశ్శక్తి చేత సాధించుకున్నటువంటి వాడు. ఆ అస్త్రశస్త్రాలు కలిగినటువంటి అర్జునుడు మహాశక్తిమంతుడే కదా. అయినప్పటికీ కూడా ఆ జ్ఞానము ఆవరించినప్పుడు బాలునిలాగానే, అంటే ఆయనను అవిద్య అనేటువంటిది ముసుగు వేసేసింది. అలా ఆవరణ కప్పినప్పుడు పసివాని రూపంలోనే ఆయన పసివానిలాగానే శక్తిహీనుడై దుఃఖించడం మొదలుపెట్టాడు. ఏమని? మనోవ్యాధికి కనుక చికిత్స చేయకపోతే శరీరము ఎంత బలంగా సౌష్ఠవంగా ఉన్నప్పటికీ కూడా ఆ చింత అనేటువంటి వీడదు కదా. అలాగనే ఇక ఆత్మజ్ఞానము చేత అవిద్య అనేటువంటిది పూర్తిగా తొలగినప్పుడు మాత్రమే జీవునికి నిరతిశయానందము, దుఃఖరాహిత్యము అనేటువంటివి సిద్ధించగలుగుతాయి. ఎందుకంటే మానసికమైనటువంటి వ్యాధికి చికిత్స చేసినప్పుడు మాత్రమే వాని మానసికమైనటువంటి చింత వీడుతుంది. అంతేకాని శరీరం ఎంత సౌష్ఠవంగా బలవంతంగా బ బలంగా ఉన్నప్పటికీ కూడా మనోవ్యాధికి కనుక చికిత్స చేయకపోతే ఆ చింత అనేటువంటి వీడదు. అలాగే కాబట్టి ఆత్మజ్ఞానము చేత ఆ అవిద్య అనేటువంటిది పూర్తిగా తొలగిపోతే తప్ప ఇక జీవునికి నిరతిశయానందము, దుఃఖము నశించడం అనేటువంటివి సిద్ధించగలుగుతాయి. అందుకే అర్జునుడు అంతటి వాడే అవిద్య చేత దుర్బలత్వాన్ని పొందాడు. అలా పొందగా ఇంకా సామాన్యుల విషయాన్ని గురించి వేరుగా చెప్పాలా? కాబట్టి ఆధ్యాత్మిక విద్య ద్వారా మనసును జయించాలి, దాని ద్వారా మనశ్శాంతిని పొందాలి. ప్రతి జీవికి కూడా ఇవన్నీ కూడా మరి మనోజయము, మనశ్శాంతి పొందటం ప్రతి జీవికి కూడా ప్రధానమైన కర్తవ్యమై ఉన్నది. అర్జునుని దీనస్థితిని చూచి ఇటువంటి ఆత్మవిద్యనే శ్రీకృష్ణమూర్తి అతనికి బోధించాడు అని తెలియజేస్తూ, ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.